VNEWS Telugu దినపత్రిక ప్రతి ఏటా వినాయక వ్రతకల్ప పుస్తకాన్ని పాఠకులకు అందించడం అభినందనీయమని కమిషనర్ బాపిరాజు పేర్కొన్నారు. స్థానిక వీన్యూస్ కార్యాలయంలో వీన్యూస్ దినపత్రిక రూపొందించిన వినాయక చవితి వ్రతకల్ప పుస్తకాన్ని కమిషనర్ బాపిరాజు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కొట్ట వెంకట్రావు, తెలుగుదేశం నాయకులు పివి ఫణికుమార్, చందమాబాబు తదితరులు పాల్గొన్నారు.
చాలా కాలం నుండి ఈ ఆనవాయితీ జరుగుతుంది.
సార్ ప్లీజ్ ఒకసారి.
పట్టుకో స్వామి ఇటు.
మహేష్ గారు చూడండి.
వీడియో
ఫణి గారు, ఫణి గారు
ఓకే, అటైతే వేసి ఓకే.
కూర్చోండి. రండి రండి
రైట్.
రండి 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 రండి, పర్లేదు.
దాంట్లో పేపర్ ఏరియా ఉండేయడంలే.
ఓకే, thank రావు గారికి, అదేవిధంగా ఫణికుమార్ గారికి, అదేవిధంగా మిగిలినటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. మరి మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. శ్రీ వినాయక వ్రతకల్పం అనేటువంటి బుక్లెట్ ప్రతి సంవత్సరం మరి ఇక్కడ ఓపెన్ చేయడం అనేటువంటిది సాంప్రదాయం కొనసాగుతుంది. ఇది మంచి కార్యక్రమం. మరి ఇది ప్రజలందరికీ కూడా అందుబాటులో ఈ వినాయక వ్రతకల్పం పుస్తకాన్ని మరి వితరణ చేయడం అనేటువంటిది, మరి ఆ వినాయకుని ఆశీస్సులు కూడా వి న్యూస్కి ఉండాలని, ఈ వి న్యూస్ మరింత అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా thank you, thank you one and all.
అందరికీ నమస్కారం. ప్రతి ప్రతి ఏటాలాగా ఈ సంవత్సరం కూడా వి న్యూస్ ప్రేమ్ గారు వినాయక వ్రత కల్పం పుస్తకం ప్రింటించి ప్రతి ఒక్కరు అందజేయడం జరుగుతుంది. అట్లాగే ఈ కార్యక్రమానికి మన మున్సిపల్ కమిషనర్ గారు రావడం, అట్లాగే బాబు గారు, అట్లాగే ఫణికుమార్ గారు అందరూ ఇచ్చేశారు. వి న్యూస్ మచిలీపట్నంలో డైలీ న్యూస్గా నాకు తెలిసి పది సంవత్సరాల నుంచి అయితే కంటిన్యూ ఆగకుండా నడుపుతున్నాడు. ఎన్నో పేపర్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అట్లా కాకుండా స్టాండర్డ్గా ఈ న్యూస్ ప్రతిరోజు డైలీ పేపర్ రావడం జరుగుతుంది. అట్లాగే ఈ న్యూస్ రాబోయే కాలంలో మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన వచ్చిన కమిషనర్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
విఘ్నాలు పోగొట్టి అంతా మంచి జరగాలని ఏ పూజ మొదలెట్టినా కూడా ముందర వినాయకుడు పూజ చేస్తాం. అలాగే ప్రతి సంవత్సరం ప్రేమనాథ్ గారు మనందరి విఘ్నాలు కూడా పోగొట్టి మనందరికీ మంచి జరగాలనే తపంతో మరి వి న్యూస్ ఆధ్వర్యంలో ప్రేమనాథ్ గారు చక్కటి వినాయక వ్రతకల్పం పుస్తకాన్ని మరి అందరికీ కూడా పంచిపెడుతూ చక్కటి ఆశయాన్ని వారు పెంపొందింపజేస్తున్నారు. ఇవాళ ఈ పుస్తకాన్ని ఈ సంవత్సరం మన కమిషనర్ బాపిరాజు గారు, మున్సిపల్ కమిషనర్ గారి చేతుల మీదుగా మరి ఆవిష్కరించడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే కమిషనర్ గారు కూడా చాలా మంచి వ్యక్తి. ఆయన సమాజంలో ఎంతో కొంత సేవ చేయాలి, ప్రజలకు ఉపయోగపడాలి అనే తపనున్న వ్యక్తి కమిషనర్ గారు. అలాగే కొట్టి వెంకటరావు గారు కూడా మరి సమాజానికి ఉపయోగపడే వ్యక్తి. ఇలాంటి చందమామ బాబు గారు, ఇలాంటి అందరి మధ్య మా అందరి మధ్య ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం చాలా ఆనందదాయకం. ఇవాళ వ్యూ న్యూస్ పేపరు ఉన్న నిజాలను నిర్భయంగా రాసే వ్యక్తి ప్రేమనాథ్ గారు. అలాంటి వ్యక్తి ఇవాళ మంచి చక్కటి పుస్తకాన్ని ప్రజలందరి విఘ్నాలు పోగొట్టి మంచి జరగాలని ఈ పుస్తకాన్ని ఆవిష్కరించి అందరికీ ఇవ్వడం అభినందిస్తున్నాం వారిని.
చాలా మంచి శుభదినం. ఎందుకంటే వీన్యూస్ ద్వారా స్థానిక ప్రజలకి వినాయక వ్రతకల్పం మన కమిషనర్ గారి చేతుల మీదుగా వెంకట్రావు గారు, మన ఫణి గారు, మేమందరి చేతుల మీదుగా రిలీజ్ చేయడం చాలా జరుగుతుంది. మన ఊరు మన వార్తలు అనే అందిస్తూ ప్రజలకి ఎప్పటికప్పుడు వేగవంతమైన న్యూస్ అందిస్తూ ప్రజలకి దగ్గరవుతున్న ఈ వీ న్యూస్ మరింత ప్రజలకి దగ్గరయ్యి మంచి న్యూస్ అందించాలని ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
వరలక్ష్మి వ్రతం సందర్భంగా వీన్యూస్ దినపత్రిక నిర్వహించిన సెల్ఫీ పెట్టు గిఫ్ట్ పట్టు విజేతలకు కమిషనర్ బాపిరాజు బహుమతులు అందజేశారు. ఈ కాంపిటీషన్లో ఎస్ ఈశ్వరీదేవి, కె వెంకటేశ్వరములు విజేతలుగా నిలిచారు.